శాలిని డాక్టర్కి ఫోన్ చేసి, డాక్టర్ నిన్న పూజ చేయించుకోవడానికి ఇంట్లో వాళ్ళందరం గుడికి వెళ్ళాం, అక్కడ గంట మోగిన ప్రతిసారి మామయ్య గారు డిస్టర్బ్ అయ్యారు అని చెప్పడంతో ఇప్పుడు ఆయనున్న సిచ్యువేషన్ బట్టి ఏదైనా పెద్ద సౌండ్ విన్నప్పుడల్లా తన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల అలా ప్రతిసారి జరుగుతుంటే తను మళ్ళీ పూర్తిగా గతం మర్చిపోయే ప్రమాదం ఉంది అని చెప్పడంతో వెంటనే శాలిని చాలా హ్యాపీగా ఫోన్ పెట్టేసి చంద్ర తన రూమ్ లో ఊడుస్తూ ఉండగా చంద్రను చూస్తూ, చంద్ర ఇప్పుడు నేను క్రియేట్ చేయబోయే సిచ్యువేషన్ కి నింద మోయడానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి అనుకుంటూ ఒక ఫ్లవర్ వాజ్ తీసుకొని కింద రఘురామ్ సోఫాలో కూర్చొని ఉండగా ఆ ఫ్లవర్ వాజ్ ని పైనుండి పెద్దగా ఎత్తి కిందకు వేయటంతో పెద్ద సౌండ్ వస్తుంది. దాంతో రఘురామ్ పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక పరిగెత్తుకుంటూ చంద్ర బాల్కనీలోకి వచ్చి కిందకు చూస్తూ ఉంటుంది. అంతలో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పరిగెత్తుకుంటూ రఘురామ్ దగ్గరకు వచ్చి ఏమైంది ఏమైంది అని అడుగుతూ కింద పడ్డ ఆ ఫ్లవర్ వాజ్ చూసి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అందరూ కలిసి అలా పైకి చూడగా ఆ ప్లేస్ లో చంద్ర ఉంటుంది. చంద్రని చూసి విరాట్ షాక్ అవుతూ ఉంటాడు. చంద్ర మాత్రం ఏమీ అర్థం కాక అమాయకంగా చూస్తూ ఉంటుంది.